చిత్తూరు జిల్లా పలమనేరు రాబడిన సమాచారం మేరకు కర్ణాటక వైపు నుంచి ఆంధ్రకు తరలిస్తున్న అక్రమ మద్యం బెంగళూరు చిత్తూరు జాతీయ రహదారి వద్ద కర్ణాటక వైపు నుంచి వస్తున్న కారులో దాదాపు రెండు లక్షల గల మద్యంతో పాటు వాహనం స్వాధీనం చేసుకున్న వ్యక్తిని అరెస్టు చేసిన పలమనేరు సీఐ చంద్రశేఖర్, డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంలో ఎవరైనా కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం తరలించినా గానీ అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినా గానీ ఖచ్చితంగా వాళ్ళపై పీడీ యాక్ట్ నమోదు చేస్తారని, దయచేసి అక్రమ మద్యాన్ని బానిసలై భవిష్యత్తును నాశనం చేసుకోకండి అంటూ ప్రజలకు సూచించారు. ఎన్నికల సమయంలో ఎవరైనా అక్రమ మద్యం తరలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి అని తెలిపారు.
ప్రవీణ్.
రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు టౌన్ సిఐ చంద్రశేఖరు, వాళ్ళ ఎస్ఐ శివశంకరు, సహదేవి అండ్ సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెకింగ్ చేస్తుండగా కర్ణా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటియోస్ వెహికల్స్ ఇటి ఇటియోస్ వెహికల్లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్లో ఒకతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు. అతని పేరు అందు అడగడం జరిగింది. అతను అడిగితేనక అతని పేరు కె ప్రకాష్ నాయుడు, తండ్రి పేరు ఆనంద నాయుడు. ఇతను సర్పంచ్, టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్, బంగారుపాలెము. ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల డిక్కీలో సుమారుగా ఒక ఇరవై రెండు బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది. అందులో మెయిన్గా eight sixty four silver cup bottles each one eighty M L, three eighty four D K అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి నైంటీ ఎంఎల్ కలిగి ఉన్నాయి. ఈ యొక్క ఈ రెండు కేసులు ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా టూ ల్యాక్స్ విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే. సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి. వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా వాళ్ళు సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నారని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతని పైన కేసు నమోదు చేసినాం కేసు నమోదు చేసినాం.
తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక రెండు కేసులు assault cases three fifty three cases కూడా బంగారుపాలెంలో ఉన్నాయి. మొత్తం టోటల్గా ఒక ఆరు కేసులు అతని మీద ఉన్నాయి, ఐపీసీ కేసెస్. అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపాలెంలో ఇంతకుముందు కేసు కట్టడం జరిగినది. సో దీని మీద ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. ఇతను సంబంధించి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు, ఇంకా దీనికి సంబంధించి ఒకటేంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది, ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు, ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు, వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళను కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. తర్వాత మేము ఒకటే ప్రెస్ ప్రెస్ ద్వారా మేమందరికీ తెలియజేసుకోవడం ఏంటంటే, ఎవరైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని పడతాయి. అదేవిధంగా ఐడి పైన, డిపిఎల్ పైన, అదేవిధంగా ఎన్డిఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని పడతాయి. అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నారంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకున్నాం. ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం. దాని మీద ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడము, మనదే మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అల్లర్లు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you. Worth అవుతుంది. ఇది వచ్చేసి టూ ల్యాక్స్ ఇక్కడ మన మన రాష్ట్రంలో అమ్మితే అతనికి వచ్చే లాభం వచ్చేసి టూ ల్యాక్స్. అక్కడ ఈచ్ అతను చెప్పడం వచ్చేసి ఒక్కొక్క బాక్స్ ఫోర్ థౌజండ్ రూపీస్తో కొన్నానని చెప్పినాడు. మొత్తం ట్వంటీ టూ బాక్సెస్ సంబంధించి ఇక్కడికి అంటే రేట్ ఎక్కువ ఉండడం వలన ఇక్కడ ఆ విధంగా two lakhs profit two lakhs వస్తుందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది.
అంటే వ్యాపారం ఏమైనా చేస్తున్నారు సార్?
అతను ఎన్నికల కోసమే డంప్ చేస్తున్నాడు అని చెప్పేసి చెప్పినాడు. మాకైతే ఎన్నికల్లో డంప్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తూ డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకొచ్చినానని చెప్పి చెప్పినాడు.